ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈరోజు వాక్య భాగంలో కొన్ని విలువైన మాటలు విందామండి. జాగ్రత్త కలిగి వాక్యం మీద దృష్టి పెట్టండి. కీర్తన గ్రంథము 133వ కీర్తనలో ఐక్యతను గురించి కొన్ని విలువైన మాటలు దాంట్లో రాయబడ్డాయి. ఎందుకంటే ఈ మాటలు సంఘములో ఉంటున్న వారిలో, మందిరానికి వెళ్తున్న మనలో ఖచ్చితంగా ఆ ఐక్యత అన్నది ఖచ్చితంగా ఉండాలి. అందుకే మాట్లాడుతున్నారు చూడండి, 133వ కీర్తన మొదటి నుంచి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, ఎంత మనోహరము నివసించుట అంటే. సంఘములో ఉంటున్న వారిని గురించి మనం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే నేటి క్రైస్తవులలో ఉండవలసిన భక్తి, ఐక్యత, ప్రేమ అన్నది లేకపోవడం బట్టే ఈరోజు భేదాభిప్రాయాలు ఏర్పడ్డాయి. ఒకరి మాట ఒకరికి కలవట్లేదు, ఒకరి ఆలోచన ఒకరిదే కలవట్లేదు, ఒకరి అభిప్రాయము మరొక అభిప్రాయము కలవట్లేదు. అంటే ఎలాగ కొన్ని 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 భేదాభిప్రాయాలు సంఘాలలో ఏర్పడుతున్నాయంటే ఐక్యత అన్నది మందిరానికి వెళ్తున్న విశ్వాసుల్లో అది కనబడట్లేదు. వాక్యం బోధిస్తున్న సేవకులలో కూడా అలాంటి ఐక్యత లేదు. సంఘములో ఏమంటే చూసుకునే పెద్దల్లో కూడా ఐక్యత అన్నదే లేదు. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే ఖచ్చితంగా మందిరాలలో ఏదో ఒక మందిరములో ఏదో ఒక సందర్భంలో కూడా ఇలాంటివి ఏర్పడతాయి. ఒక సంఘము పరిపూర్ణమైన స్థితిలో, భక్తిలో, విశ్వాసములో దేవుని దృష్టికి యోగ్యమైనదిగా ఒక సంఘము నిలబడాలంటే ఫస్ట్ విశ్వాసుల్లో కూడా ఉండవలసింది ఏంటంటే ఆ ఐక్యత అన్నది ఉండాలి. ఫస్ట్ అది ఆ ఐక్యత ఎవరిలో ఉండాలంటే సంఘ సేవకులలో ఐక్యత ఉండాలి. చూడండి, సేవకుల్లోనే ఐక్యత లేని పరిస్థితి. ఒక సేవకుడు వాక్యం బోధిస్తున్న అతనే ఒకరిని చక్కగా ఆదరించి, ప్రేమించి, ప్రేమ చూపించేవారు కొందరు, మరి కొందరిని అలాగా చూడలేని పరిస్థితి. కొందరిని ఆదరిస్తారు, కొందరితో చక్కగా ఐక్యత కలిగి ఉంటారు, మరి కొందరితో ఐక్యత ఉండరు. అంటే ఇక్కడ ఏం ఏర్పడుతుందంటే భేదాభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. సరే, సంఘములో ఆ పెద్దల్లో కూడా ఉండవలసిన ఆలోచన కూడా ఇదే. కొందరితో చక్కగా ఐక్యత కలిగి ఉంటారో, మరి కొందరితో ఉండరు. ఇప్పుడు ఆ వాక్యం వినడానికి వస్తున్న విశ్వాసులు ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలండి?
మా సేవకుడే కొందరిని ప్రేమిస్తున్నాడు, కొందరితో చక్కగా ఐక్యత కలిగి ఉంటున్నాడు, మమ్మల్ని పట్టించుకోవట్లేదని ఇప్పుడు విశ్వాసులలో అలాంటి ఆలోచన పడుతుంది. చూసారా? అందుకే సేవకుడు అందరినీ చక్కగా ప్రేమించాలి. కొందరు చాలామంది చూడండి, వారికి కావలసిన ఆహార వస్తువులు కానీ, లేకుంటే ఆ కానుక విషయంలో కానీ, లేకపోతే వాళ్ళతో చక్కగా క్లోజ్గా ఉండి ఉన్నవారితోని ఈ సేవకుడు కూడా ఏం చేస్తాడంటే చక్కగా వాళ్ళందరినీ ప్రేమిస్తాడో. ఎవరైతే అన్ని విధాలుగా సేవకుడిని ఆదరిస్తారో అలాంటి వారితో చక్కగా ఐక్యత ఉంటారు, చక్కగా మాట్లాడతారు. ఉన్నవారితో సరిగా మాట్లాడరు. సంఘంలోకి వెళ్ళామనుకోండి, ఇతడు కూడా డైరెక్టర్గా వెళ్ళిపోయి ఎవరైతే చక్కగా ఇతన్ని ఆదరించి అన్ని విధాలుగా చూస్తారో వాళ్ళతో చక్కగా ఉంటారు వీళ్ళు. ఏమంటే అందరు కాదు, కొందరండి. జాగ్రత్తగా ఆలోచించాలి. ఇలా సేవకులు కూడా అందరు కాదు కానీ కొందరు ఎలాంటి ప్రేమ చూపుతారు. సరే, జాగ్రత్తగా ఆలోచించాలి. సంఘములో ఉంటున్న ఒక సేవకుడే అందరితో ఐక్యత కలిగి ఉండాలి, నేర్పించాలి. ఐక్యత కలిగి మనం నివాసించాలి. ఇది మేలని చెప్తున్నాడు దేవుడు, అది ఎంతో మనోహరం అంటున్నాడు అని చెప్పాలి. ఈరోజు అలాంటి మాటలు లేకపోవడం బట్టే సంఘములో ఉంటున్న విశ్వాసుల్లో భేదాభిప్రాయాలు అన్నవి ఏర్పడ్డాయి. ఇందులో వాక్యము తెలియని వారు కొందరైతే, వాక్య జ్ఞానం లేని వారు కొందరైతే, వాక్యములో మేము పండిపోయాము, వాక్యములో ఎన్నో సందర్భాలు మాకు తెలుసు, వాక్యములో ఎంతగానో మేము బలపడిపోతున్నామో, అన్ని విషయాలు ఎక్కడ ఏ రిఫరెన్స్ ఉందో ప్రతి కృష్ణకి మేము ఆన్సర్ జవాబు చెప్పేసే స్థితి మాలో ఉందని చెప్పుకున్న వారిలో కూడా ఐక్యత లేదు. అవునంటారా కాదంటారా? ఖచ్చితంగా చాలామంది ఉన్నారు తెలుసా అండి, చాలామంది. అంటే ఇంత వాక్యం తెలుసున్నప్పుడు నీకు, వాక్యములు ఎంతగా అనుభవంలో ఉంటున్న నీవు ఎందుకు సంఘములో ఐక్యత చూపించలేకపోతున్నావు? మనం ఐక్యత కలిగి ఉండాలని ఎందుకు చెప్పట్లేదు అంటే, కొందరు మనుషులంటే కొందరికి ఇష్టం ఉండదు, కొందరిని ప్రేమిస్తాం, కొందరిని ప్రేమించలేని పరిస్థితి, కొందరితో చక్కగా ఐక్యత కలిగి ఉంటాం, మరొకరితో ఐక్యత కలిగి ఉండం. వాక్యం ఏం చెప్తుంది? సహోదరులు ఐక్యత కలిగి నివసించట అదెంత మేలు, ఎంత మనోహరము. కుటుంబంలో భార్యాభర్తలు, పిల్లలు ఎలాగైతే ఐక్యత కలిగి ఒకే కుటుంబంగా ఉంటారు, ఆ కుటుంబంలో పిల్లలు, భార్య, భర్త ఎంత చక్కగా ఐక్యత కలిగి ఉంటారు చూడండి కదా. అంటే ఒక కుటుంబముగా ఐక్యత కలిగి కుటుంబం పరిస్థితి ఉంటుంటే, ఇక్కడ నా సహోదరులు ఐక్యత కలిగి అని చెప్తున్నాడు కదా. సహోదరులు అంటే సంఘములో ఉంటున్న అందరూ నా సహోదరి, నా సహోదరుడు, నా అక్క, నా చెల్లి, నా వదిన, నా అన్నయ్య, నా తమ్ముడు అని భావముతో ఎక్కడ ఉండాలంటే సంఘములో ఉండాలి.
ఎందుకంటే సంఘానికి దేవుడు శిరస్సు అయి ఉన్నాడు గనక, సంఘానికి శిరస్సు ఆయన గనక మనం ఎలా ఉండాలి సంఘములో? చక్కని వధువుగా, విధేయత కలిగిన బిడ్డలుగా, దేవుని దృష్టికి యోగ్యమైన బిడ్డలుగా మనము మారాలి. ఈరోజు సంఘములో ఐక్యత అన్నది లేదు. ఒకరంటే మరొకరికి ఇష్టం ఉండట్లేదు. ఒకరిని చక్కగా ప్రేమిస్తారో మరొకరిని చక్కగా ప్రేమించలేని పరిస్థితి ప్రేమైన వార్లారా. అలా ఉండడం బట్టి మనం దేవుని నీతిని ఏమైనా నెరవేర్చగలమా అంటే దేవుని నీతిని నెరవేర్చలేం. సంఘములో అందరూ చక్కగా ఐక్యత కలిగి ఒకే భావముతో ఉండాలి, ఒకే భావం. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ చెప్తున్న మాటలు ఏంటంటే, మొదటి అధ్యాయము ఒకసారి చూద్దాం. 10వ వచనంలో ఏమని రాయబడింది? సహోదరులారా, చూడండి, సహోదరులారా మీరందరూ ఏకభావముతో మాట్లాడవలనని. ఎలాగంట? సహోదరులారా ఏకభావముతో మీరందరూ మాట్లాడవలనని చెప్పి మీలో కక్షలు లేక ఏక మనస్సు కలిగి ఉండాలంటండి. అంటే కక్షలు ఎక్కడున్నాయని మనం ఆలోచించాలి. నేటి కొరింథీ సంఘంలో కక్షలు, మరొకటి ఏకభావము లేదా, లేకపోతే మీరు ఎలా ఉండాలి అని ఒకరోజు పౌలు గారి హెచ్చరికలతో మాట్లాడుతున్నారు. మీరందరూ ఏకభావముతో మాట్లాడాలి. ఏకభావం అంటే ఒకరి భావం ఒకలా, మరొక భావం ఒకలా ఉండకూడదు. అంటే ఒకరి మాటలు మరొకరికి నచ్చకుండా ఉంటారేమో. నీ భావం ఎలా ఉండాలి? ఒకే భావం అంటే ఏంటి? ఒకే మాట ప్రకారంగా నడుచుకోవాలి. మాట ఒకటి అవ్వాలంట, భావం ఒకటి అవ్వాలి. మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏకతత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభైన యేసుక్రీస్తు పేరట మిమ్మలను వేడుకొనుచున్నానని పౌలు గారు మాట్లాడుతున్నారు. ఈరోజు ఏకభావము, ఏకతత్పర్యము సంఘాలలో కనపడుతున్నాయా? దేవుని సంఘములో ఎవరైనా ఆ సంఘ కార్యక్రమం విషయంలో కానీ, దేవుని పని విషయంలో కానీ ముందుకు సాగుతున్న అది సహోదరుడు కానీ సహోదరి కానీ ఎవరైనా ఉంటున్నప్పుడు, ఇదిగో పాస్టర్ గారు మనం ఇలాగా దేవుని పని ఇలా చేద్దామండి, ఇలాంటి కార్యక్రమాలు మనం ముందుకు నడిపించుకుందాం, లేదా పలానా సువార్తను ఇలా ముందుకు చేద్దాం, పలానా పని ఇలా చేద్దామండి, ఇలా చేద్దామండి అని ముందుకి ఆమె లెగిసి ఇలా మాట్లాడుతున్నప్పుడు ఆమె చక్కని భక్తి కలిగిన స్త్రీ అయితే, లేదా భక్తి కలిగిన విశ్వాస అయితే, చక్కగా ఉన్న సంఘంలో ఉన్న వారందరూ కూడా ఏం చేయాలి? ఎంకరేజ్ చేసి ఆమె మాట ప్రకారంగా, అతని మాట ప్రకారంగా ఆ సలహా తీసుకుని ఖచ్చితంగా మన సంఘములో అందరం ఓకే అని చెప్పి అందరము ఐక్యత కలిగి మనం చేద్దాం. అందరూ నేర్చుకోవాలి ప్రియమైన వార్లారా, అది మంచిది మంచిది అని చెప్తాడంటండి. అది అహరోను తల మీద పోయబడిన పరిమళ తైలముగా అది ఉందంటండి. అలా ఉండాలి మనం. ఈరోజు సంఘములో ఉంటున్న వారికి ఐక్యత, ఆ ప్రేమ, ఆ సమాధానం సంఘములో ఉన్న వారికి మనకు ఐక్యత లేకపోతే, నడుచుకోకపోతే ఏమంటే ప్రభు రాకడుకు ఏమైనా సిద్ధపడగలమంటారా? ఒకసారి ఆలోచించండి. ప్రభు రాకడకు సిద్ధపడవలసిన వారు, యేసు ప్రభు కొరకు నమ్మకంగా బ్రతకవలసిన వారిలో ఉండవలసింది ఐక్యత, సమాధానం. సంఘంలో ఉన్న వారందరితో కూడా ఏక మనసుతో, ఏకభావముతో, ప్రేమతో, సమాధానముతో అందరూ ఒకే ఒక కుటుంబం ఎలాగైతే చక్కగా ఐక్యతతో ఉంటారో సంఘములో ఉన్నవారు కూడా అందరూ ఐక్యత కలిగి ఉండాలి. భేదాభిప్రాయాలు అనేవి ఎవ్వరిలో ఉండకుండా అందరూ ఒకే మనసు కలిగి వాక్యం వింటూ పరిశుద్ధంగా జీవితాన్ని కాపాడుకుని ప్రభు రాకడకు సిద్ధపడాలని ఈ మాటలు ముగిస్తున్నాను. హృదయములో ఉంచుకోండి ఈ మాటలన్నీ.